హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా మీకు? శ్రావణ మాసం అయిపోయింది కదా, వినాయక చవితి శ్రావణ మాసం అయిపోయింది కదా. ఈరోజు అయితే మా ఆయన మటన్ తెచ్చిండు. చాలా రోజులు అవుతుంది తినక. ఇక ఫ్రెష్గా అయితే కడుక్కుందాం మంచిగా. మటన్ తినకైతే మస్తు రోజులు అవుతుంది. ఈరోజు తెచ్చిండు మా ఆయన అయితే, నెల రోజులు అవుతుందో ఏమో. ఇక మంచిగా లివర్ వచ్చింది, చూస్తురుగా లివ్వరు. అబ్బా ఎంత బాగుంటుంది. ఈరోజు అయితే నాకు పండగ. అరే మూలక బొక్క రాలేదు కదా, బొక్క తెచ్చిండు అనుకుంటే. మాకైతే బొక్కలు అంటే చాలా ఇష్టం, రాలేవు బొక్కలు అయితే. ఇది చిన్నగా వచ్చినట్టున్నది కనిపించే. అరే చిన్నగా వచ్చింది. ఇదైతే నేను ఒకదాన్నే తింటా మంచిగా వండుకొని. మా ఆయనకైతే అస్సలు కేడు, మా ఆయన చూస్తుంటే కూడా తింటా. చాలా మంచిగా చాలా రోజులు అవుతుంది తినక. ఈరోజు అయితే నాకు పండగ అబ్బాయి, ఇక మంచిగా తింటా, ఇక దిట్టంగా తింటా ఈరోజు అయితే. శ్రావణ మాసం అయితే అయిపోయింది కదా, మేమైతే మరి ఈరోజు అయితే మటన్ తెచ్చుకున్నాం. మరి మీరు ఎంతమంది తిన్నారు శ్రావణ మాసం అయిపోయినాక, వినాయక చవితి అయిపోయినాక? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే ఫ్రెష్గా కడుక్కుందాం. మరి ఫ్రెష్గా అయితే ఇక కడుక్కొచ్చిన. ఈ మటన్ కూర అయితే వండేద్దాం, చూద్దాం రండి. ఇక మీ సైడ్ ఎట్లా వండుతారో తెలియదు కానీ మా సైడ్ అయితే ఇక మనకి ఇట్లా వండుకుంటాం. మొన్న పక్కింటోళ్ళు వండుకున్నారు, వాసనకైతే ముక్క అయితే అబ్బా అట్లనే అక్కడనే గుంజుకుంటుంది. ఇక మా ఆయనకు చెప్పిన ఇక తెస్తావా తేవా అనేసరికి ఈరోజు మటన్ అయితే తెచ్చిండు. ఇక నేనైతే వండుకొని మంచిగా తింటా. ఇక అది ఎందుకో మనం తెచ్చుకున్నప్పుడు వేరే వాళ్ళు ఇప్పుడు పక్కింటి వాళ్ళు తెచ్చుకుంటారు కదా, వండుతారు కదా, ఇక వాళ్ళు అక్కడనే వాసన వస్తుంటుంది, ఇక గుంజుతూ ఉంటుంది ఇక పానం అయితే. ఫస్ట్ అయితే ఇక నూనె వేసుకుంటున్నా, నూనె వేసుకుందాం. నేనైతే ఇక మూడు చెంచాలు అయితే వేసిన. ఇక ఎక్కువ తినేటోళ్ళు ఇష్టం, నేనైతే గింతే వాడతా. ఇక కరివేపాకు వేస్తున్నా.
ఇక ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసుకుందాం, కలుపుదాం. ఇక ఇది మంచిగా అయితే ఎర్రగా కానీ ఉల్లిగడ్డ ఎర్రగా అయినాక మటన్ అయితే వేసుకుందాం తర్వాత. ఇక మటన్ అయితే ఇక గోల్డ్ అదే ఉల్లిగడ్డ అయితే గోల్డ్ కలర్లో వచ్చింది, చూస్తారు కదా. ఇక మటన్ అయితే వేసుకుందాం. మటన్ నీళ్ళు లేకుండా వేసుకుందాం జర, ఎంతకైనా మటన్ నీళ్ళల్లో నీళ్ళే ఉంటాయి. దీన్ని కూడా మంచిగా ఉడకబెట్టుకొని ఎంత కడిగినా నీళ్ళు అయితే ఉంటాయి ఇక దీంట్లో. లివర్స్ అయితే భలే వేసుకొచ్చిండు మా ఆయన, లివర్స్ ఎక్కువ ఉన్నాయి ఈరోజు. లివర్స్ ములుగ బొక్కలు అన్నీ నేను వేసుకుంటా ఈరోజు అయితే. నేను వేసుకుంటుంటే మా ఆయన ఫేస్ చూడాలి ఎట్లుంటుందో, అన్నీ నేను వేసుకొని తింటుంటే ఫేస్ చూడాలి ఎట్లుంటుందో అప్పుడు చూపిస్తాం పొడి. ఇక దీంట్లో ఇంత ఉప్పు పసుపు వేసుకుందాం. ఇక ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఉప్పు వేసుకుంటే జర తొందరగా ఉడుకుతుంది కదా, అట్లా అని ఉప్పు అయితే ముందులో వేసుకుంటా నేను, పసుపు వేసుకుంటా. ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. మరి ఇవన్నీ తర్వాత వేసుకుందాం, ఫస్ట్ పసుపు వేసుకుందాం. పసుపు అయితే వేసుకున్నాం కదా, ఇక కలుపుదాం. కల్ కలిపినాం కదా, ఇక జరసేపు అయితే ఉడకనిద్దాం. జరసేపు ఉడకని ఇక కొంచెం అయితే ఉడికింది మటన్ అయితే, ఇక కొద్దిగా ఉడికింది. ఇక కొద్దిగా కారం పొడి కొబ్బరి పొడి వేసుకుందాం ఫస్ట్. కొబ్బరి పొడి అయితే వేసుకున్నాం కదా, ఇట్లా కలుపుకుందాం. మరి ఉడుకుతుంది. ఈ కారం పొడి అయితే మస్తు కారం ఉండదు, ఇంత వేస్తే ఇంత అవుతుంది.
నేనైతే రెండు చెంచాలు, ఒక చెంచా సగం వేసుకున్న కారం పొడి. మాది మన ఇష్టం, మనం ఎట్లా తింటే అట్లా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇక ధనియాల పొడి ధనియాల పొడి వేసుకుందాం. కొద్దిగా గరం మసాలా, లవంగ పొడి, ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇక ఒకసారి కలుపుదాం. ఇక మూత పెట్టుకుందాం. ఇక ఇక మూత అయితే పెట్టుకున్నాం. ఇక మంచిగా రెండు మూడు విజిల్లు వచ్చినాక ఉడుకుతుంది కదా మెత్తగా, అప్పుడు మంచిగా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని ఇట్లా తిందాం, మెత్తగా మంచిగా వస్తుంది. ఇక విజిల్స్ అయితే రాని. ఇగో ఇంత ఇప్పుడైతే ఇగో మూత పెట్టుకున్నాం కదా, కొంచెం ఉడికింది మంచిగా. జర వాటర్ వేసుకోలేదు అప్పుడు, వాటర్ ఉన్నాయి కదా అని, వాటర్ అయితే లేవు కదా అడుగు పడుతుంది మళ్ళీ అని కొన్ని వాటర్ వేసుకుందాం. చాలు. ఇక మన ఇష్టం, ఇక మనకి ఎట్లా కావాలనుకుంటే అట్లా వేసుకోవచ్చు. ఇక మూత అయితే పెట్టుకుందాం. ఇక మూత పెట్టుకున్నాం కదా, ఇక బాగా ఉడకని, ఉడికిన తర్వాత మసాలా కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడైతే ఉడికింటది, ఏడు విజిల్స్ వచ్చినాయి. ఇక బంద్ చేసుకుందాం. బంద్ చేసుకుందాం. బంద్ చేసినా కానీ విజిల్ అవుతుంది. విజిల్ వస్తుంది కదా, ఇగో విజిల్ వస్తుంటేనే వాసన అయితే అబ్బా కమ్మగా వస్తుంది, తిన్నట్టు నోట్లు అయితే ఊరిళ్ళు ఊరుతున్నాయి అస్సలకి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇగో ఇట్లా అయితే వస్తలేదు. ఇట్లా తీస్తే ఇగో ఇట్లా గాలి తీసి తీస్తేనే వస్తుంది. అయినా ఇట్లా తీస్తే గాలి పోదు కదా, పట్టుకున్నట్లు అవుతుంది, పేలుతుంది కుక్కరు, ముఖం మీద పడుతుంది అంతా. ఇక ఇట్లా మొత్తం గాలి పోయినాకనే కుక్కర్ మొత్తం ఇట్లా అనుకోవాలి. ఇంకా ఇగో పోలేదు కాబట్టి వస్తలేదు.
కరెంటు పోయింది మా దగ్గర అయితే. అయ్యో గాలి ఇంకా పోలేదు, పోతుంది. గాలి మొత్తం తీసినాక తీసుకోవాలి. ఇక ఇప్పుడైతే వచ్చింది కదా, అయినా కానీ పట్టుకుంటుంది చూస్తారు కదా గాలి. ఇప్పుడైతే ఇగో కొత్తిమీర వేసుకుందాం, జరకంత కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర మసాలా వేసుకుందాం. ఇగో మటన్ మసాలా అయితే వేస్తున్నా చూస్తారు కదా. వీడికే గుమగుమలాడుతుంది వాసన. అంటే ఇది వేస్తే ఇంకెంత వాసన వస్తుందో, వామ్మో ఎప్పుడు తింటానో ఏమో అనిపిస్తుంది నాకైతే చాలా రోజులు అయినందుకు. ఇక అయిపోయింది మటన్ మసాలా అయితే వేసుకుందాం. జర్ర గిట్ల ఉడకనిస్తాం కొంచెం లైట్గా, జర్ర సేపు పెట్టి ఇక బంద్ చేసి ఇక తినుడే. ఇక ఇక మటన్ అయితే రెడీ అయిపోయింది. ఇక భోజనాలే మరి. ఇప్పుడు వినాయక చవితి శ్రావణ మాసం అయిపోయింది కదా. మీరు కూడా ఎంతమంది మటన్తో ఎంజాయ్ చేసిరో కామెంట్ బాక్స్. వీడియో నచ్చితే అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ అంతవరకు బాయ్. సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు. ఫుల్ వీడియో మొత్తం చూడండి, లైక్ ఇవ్వండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.